Hello everyone, welcome back to our channel. ఆ రోజు అయితే మీకు శారీ తీసుకుని వెళ్ళానండి. మళ్ళీ మీకు బ్లౌజే వీడియో చూపించలేదు కదండి. మరి నేను ఎలా స్టిచ్ చేశారు, ఎలా కుట్టుకున్నాను అనేసి నాకు టైం లేదండి చూపించడానికి. సరే అండి, ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను. మామూలుగా అయితే మా పిల్లల్ని కూడా మేము స్కూల్ నుండి అలాగే పిలుచుకొని వచ్చేస్తున్నాము. మా వారు ఉన్నారు కాబట్టి తనైతే అట్లే పిల్లల్ని పిలుచుకొని వచ్చేస్తాము అన్నారు. సరే అనేసి నేను వాళ్ళతో పాటు వెళ్ళిపోయాను. ఇక్కడ షాప్లో చూడండి, నేను వెళ్ళిన రోజు అయితే ఈ విధంగా అయితే కుచ్చులండి. డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉందండి. ఇప్పుడు వచ్చిన మోడల్ అనుకుంటా. అంటే మనం మామూలు కుచ్చులు అయితే శారీకి సపరేట్గా వేయించుకుంటాం కదా, అలా కాకుండా మనం ఇలా తీసుకుని మనకి నచ్చిన శారీకి మన దగ్గర ఉన్న కదా శారీకి తీసుకుని వెళ్ళి ఇచ్చినామంటే వాళ్ళు ఆ మిషన్లో అట్లే కుట్టిచ్చేస్తారనమాట. ఇలా కుచ్చులు ఇష్టపడే వాళ్ళకైతే మంచి ఛాన్స్ అనే అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపించిందండి. ఆల్రెడీ నేను కొన్ని శారీస్ అయితే కుట్టుకున్నాను, కానీ ఒక్కొక్క శారీకి 500 అలా తీసుకున్నారు. ఇవి మనకు అంత కాస్ట్ పడకపోవచ్చు అండి, ఒక 200 అలా ఉంటుంది. 200 లోపేనండి, 150 అలా ఉంటుంది. ఈ విధంగా అయితే మనము శారీస్కి అయితే కుట్టుకోవచ్చు. ఇలా అయితే రెడీమేడ్లో వచ్చేసినాయండి. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఎలాంటి కలర్స్ కావాలో అలాంటివి ఉన్నాయి. ఇంకా చాలా బాగున్నాయండి. నేను నా బ్లౌజ్ మీకు ఇంటికి తీసుకుని వెళ్ళి చూపిస్తానండి. ఎందుకంటే స్కూల్ నుండి పిల్లల్ని కూడా పిలుచుకుని వచ్చేసాం కదా, ఇంకా వాళ్ళతో హడావిడిగా ఉంటుంది కాబట్టి మీకు ఫ్రీగా ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందో అనేదాన్ని నేను చూపిస్తాను. ఓకే అండి, చూద్దాం మరి. ఇప్పుడైతే ఇంకా బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి, మా పాప వాళ్ళు స్కూల్ డ్రెస్లోనే ఉన్నారు. ఇంకా స్కూల్ నుండి వచ్చారు కదా, అలాగే మేము కూడా అలా అడిగే డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాము. అంటే ఇంట్లో వెళ్ళి మీకు ఓపికగా ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా అక్కడ షాప్లో అయితే సరిగ్గా చూడలేదు, ఇంటికి వచ్చి చూద్దామనేసి ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంది అనేసి. ఓకే అండి, చూసారండి, ఇది శారీ. నేను ఆ రోజు అయితే షాప్లో వేసిన శారీ ఇదేనండి. బ్లౌజ్ అయితే ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇలా వర్క్ వేసి ఈ విధంగా అయితే మిషన్ వర్క్తో ఈ విధంగా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అండి. మనకు నచ్చిన డిజైన్తో మనకు వేయిస్తారనమాట. అంటే మనము కాస్ట్ బట్టి అండి, ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటే చాలా బాగా వేస్తారు. మనం కాస్ట్ ఎంత చెప్తామో అలా వేయిస్తారన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఈ శారీ బ్లౌజ్ ఇదండి. దాని మీద పూలు వచ్చేసింది. ఇంక వేసుకుంటే కూడా సరిగ్గా కనిపించదని నేను అక్కడే షాప్లో సపరేట్ బ్లౌజ్ తీసి ఈ విధంగా అయితే కుట్టించుకున్నానండి. సపరేట్ బ్లౌజ్ మీద బాగా తెలుస్తుంది కదా, ఈ బ్లూ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది కాబట్టి బాగా కనిపించదనేసి ఈ విధంగా అయితే బ్లౌజు పీసు సపరేట్గా తీసుకుని ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకుని ఈ విధంగా అయితే వేపించుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీకు నేను వీడియో అయితే షేర్ చేస్తానని చెప్పాను కదా, అందుకోసం అయితే వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇలా చూడండి, మిషన్ వర్క్తో చాలా బాగుంది కదా, ఎంబ్రాయిడ్ ఫ్లవర్స్. ఇంకా ఈ డిజైన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది చూస్తే అంత లుక్ రాదు, కానీ మనము శారీ కట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుందని నేను అనుకుంటున్నానండి. శారీ కట్టుకున్నాక మీకు తప్పకుండా ఇంకో వీడియో అయితే నేను పెడతాను. మీరు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏమి అనేసి, ఈ బ్లౌజ్ మీకు నచ్చిందా లేదా అనేదాన్ని నాకు కామెంట్ చేయండి. డిజైన్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.